నమస్కారం, V7 city న్యూస్కి స్వాగతం.
కొనింది 18 ఏళ్ళు అయింది సార్ మేము ఈ ఫ్లాట్ కొని. 2015లో మేము ఈ ఫ్లాట్ ఇల్లు కట్టింది. అప్పటి నుంచి మేము ఆ తూర్పు వరకులో పెట్టుకున్నాము. అప్పటి నుంచి ఏ అబ్జెక్షన్ లేదు సార్. ఇప్పుడు వాళ్ళు 4 ఏళ్ళుగా 4 నెలలు అవుతుంది కొని. వాళ్ళు ఇప్పటి నుంచి అబ్జెక్షన్ చేస్తున్నారు సార్
ఎవరు అబ్జెక్షన్ చేస్తే ఆయన పేరేమే?
Shantireddy Charan sir.
Shanti Reddy Charan sir వాళ్ళ పేరు. వాళ్ళు అబ్జెక్షన్ చేస్తున్నారు సార్. మేము అడిగితే దౌర్జన్యంగా వచ్చి మమ్మల్ని కొడుతున్నారు సార్. మా ఆయనకి ఇక్కడ కంటి దగ్గర నిన్న ఫోన్తో కొట్టారు. ఇక్కడ ఇక్కడ చేతి పైన ఇటుక రాయితో కొట్టారు. ఇక్కడ వంగబెట్టి గుద్దారు సార్. ఇక్కడ వీపు పైన సార్.
ఎప్పుడు జరిగింది?
నిన్న ఈవినింగ్ సార్ 3:30.
police స్టేషన్ పోయినారా?
వెళ్ళాం సార్.
police వాళ్ళు ఏం చెప్పారు?
కేసు పెట్టాం సార్,
కేసు పెట్టమని చెప్పారు సార్. నిన్న కేసు పెట్టాము.
పెట్టాము సార్.
ఆ!
వాళ్ళు నిన్న హాస్పిటల్కి వెళ్ళి అక్కడికి వెళ్ళి చూపించుకొని రమ్మని చెప్పారు సార్. నైట్
ఎమ్మెల్సీ చేసుకొని వచ్చాము సార్.
ఆ!
ఎంఎస్సి చేసుకోరమ్మని చెప్పారు.
ఎమ్మెల్సీ కూడా ఇది ఇచ్చాము.
police వాళ్ళు ఏం చెప్పారు?
మీరు కేసు పెడతారా లేదంటే
వాళ్ళు మీరు కేసు పెడతారా రాజుకి వెళ్తారని అడిగారు. మేము కేసే పెడతామని చెప్పి మేము చెప్పాము సార్.
ఇప్పుడు రెండోసారి సార్ కొట్టడము.
ఆ!
ఇంతకుముందు తలపైన రాయితో పగలగొట్టేశారు సార్ తల. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు ఇక్కడ మాకు ప్రాణహాని ఉంది సార్. మాకు న్యాయం చేయండి మీడియా సార్.
సార్. మా వైఫ్ ఢిల్లీ సార్. నేను ఇక్కడ ఈ ప్లాట్ కొని 18 సంవత్సరాలు అవుతుంది సార్. నేను ఈ వీధిలో నాకు ఫస్ట్లో అందరూ బాగానే ఉండేవాళ్ళు సార్. నేను ఇప్పుడు ఇల్లు కట్టుకొని ఒకడే వచ్చాను సార్. నాకు ఇద్దరు అమ్మా నాన్న ఇద్దరు ఎవరూ లేరు సార్. చిన్నప్పటి నుంచి నేను ఇక్కడ నా సొంత స్వయాసంగా పెరిగి వచ్చాను సార్ ఇక్కడికి.
మీరేం చేస్తారు?
నేను కార్ డ్రైవర్ సార్. నాకు ఇక్కడ ప్రాణహాని ఉంది సార్. దయచేసి మీరే తరఫున ఎస్పీ గారిని కోరుతున్నాను, నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను. ఈ ఇల్లు కట్టి నేను 10 సంవత్సరాలు అవుతుంది సార్. 10 సంవత్సరాలుగా నేను ఆ దాన్నే యూజ్ చేస్తున్నాను సార్. ఇది కారు పెట్టడానికి, ఈ దారి కారు పెట్టడానికి నేను పెట్టుకున్నాను సార్. కారు ఎక్కదనేసి నేను క్లోజ్ చేసుకున్నాను. నాకు తూర్పు వాకిలే నేను పెట్టుకున్నాను సార్. నాకు ఇప్పుడు తూర్పు వాకిలిపై నువ్వు పోకూడదని చెప్పి నన్ను కొంతమంది రౌడీలు ఇక్కడ ఉన్న కొంతమంది వాళ్ళు వచ్చి నన్ను రాళ్ళతో కొట్టి నాకు ప్రాణహాని చేశారు సార్.
దౌర్జన్యం.
నిన్న ఇటుకాయతో కొట్టి దాడి చేశారు సార్ నా పైన. నాకు ప్రాణహాని ఉంది సార్ ఇక్కడ. దయచేసి నాకు ప్రాణహాని నుంచి ఎస్పీ గారిని, కలెక్టర్ గారిని కోరుతున్నాను సార్. నాకు ప్రాణహాని ఉంది సార్. నాకు ప్రాణం విడిచి పెట్టాలని కోరుకుంటున్నాను.
మా అమ్మ పేరు మునిలక్ష్మి, నా పేరు శివ, వాళ్ళ కొడుకుని నేను. మేము రెండు స్థలాలు, ముందర ఒకటి వెనకాల ఒకటి, 24 ఎకరాలు ఒకటి, 24 ఎకరాలు ఒకటి అమ్మినాం. సందు అయితే ఎవరికి ఇలా మేము కాకపోతే అందరూ ఇద్దరు వాడుకోండి అని చెప్పి వదిలిపెట్టుకున్నాం. ఇప్పటికైనా ఇద్దరికి రాయిచ్చి మంచి ఇచ్చింది, ఇద్దరు తిరుక్కోండి ఒకటే జాగా.
హ్మ్. హ్మ్. ఇప్పుడు వాళ్ళకి మీరు చెప్పలేదా?
ఎవరికి సార్ చెప్తే నిన్న చాలా దూరం వెళ్ళింది, మేమేం మాట్లాడలేకపోయినాం, వెళ్ళిపోయినాం.
వాళ్ళకి? ఆ!
మేమేం మాట్లాడలే, వెళ్ళిపోయినాం.
ఆ!
మేము వెళ్ళిపోయినాం.
వాళ్ళు వాళ్ళు గొడవ పడుతుంటారు.
రాళ్ళతో దాడి చేస్తున్నారు సార్.